అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇవాళ ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై ఇరవై నాలుగు. వైల్డ్ ప్లాంట్స్ బాగా వచ్చేస్తున్నాయి. నేను వీడింగ్ చేయాలి. ఆమ్, ఈ మధ్యలో నేను ఐడెంటిఫై చేసిన వుడ్ సొరెల్ అని, ప్లాంటైన్, డాండలియన్స్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి కొంచెం టీ చేసుకుందాం, కొంచెం ఏమో స్మూతీ లాగా చేసుకొని తాగేద్దాం. ఓకే, చూపిస్తాను మీకు ఎలా చేస్తాను. చుక్కకూర, సేమ్ చుక్కకూర అనమాట. చుక్కకూర వైల్డ్ది ఇక్కడిది, పుల్లగా ఉంటుంది. ఇది కొంచెం పీకుతాను, ఇది కొంచెము, ఇదేమో డాండలియన్ అనమాట. ఇది డాండలియన్ లీవ్స్, ఇవి ఎడిబుల్ అనమాట. ఈ డాండలియన్ లీవ్స్ కొన్ని తీస్తాను. దీన్ని ప్లాంటైన్ అంటారండి. దీని సీడ్స్ అన్నీ కూడా మీరు గూగుల్ చేస్తే, అదే యూట్యూబ్లో చూసుకుంటే చాలా వీడియోస్ ఉంటాయి ఇట్లని తినొచ్చని. సాలెడ్లో అట్లా వేసుకుని, అంటే సీడ్స్ కూడా వాటి తీసుకుంటారు. సో ఇది ప్లాంటైన్ అంటే మనం గ్రీన్ బనానా అనుకుంటాం కదా మన స్టోర్లో అమ్మేవి, అది కాదనమాట. గ్రీన్ బనానా కాదు, దీన్ని కూడా ప్లాంటైన్ అనే అంటారు. సో ఇది దీంట్లో వేరే రకాలు కూడా ఉంటాయి. ఇది కొంచెం సన్నగా పొడుగ్గా ఉంది ఆకు. నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను తీస్తున్నాను, మీరు పికప్ చేసుకోకండి. కొంచెం అన్నీ తెలుసుకుని అప్పుడు తీసుకోండి. కొన్ని వైల్డ్ ప్లాంట్స్ పాయిజనస్ కూడా ఉంటాయి. ఇది మాత్రం నాకు తెలుసు కాబట్టి నేను తీసుకుంటున్నాను. దీన్ని క్లోవర్ అంటారండి. ఇది కూడా పుల్లగా ఉంటుంది. పప్పులు కూడా వేసుకోవచ్చు ఎక్కువ ఉంటే కనుక. కొంచెం తీసుకుంటున్నాను ఇది కూడాను. ఇవన్నీ కలిపి స్మూదీ చేసుకుని తాగుతాను అనమాట. Wood sorrel rich in vitamin C. చూస్తున్నారు కదా, ఇదేమో ప్లాంటైన్ లీవ్స్, ఇదేమో వుడ్ సొరెల్, అదే మన చుక్కకూర ఆకు. ఇవేమో వయలెట్స్, వయలెట్ ఫ్లవర్స్ కొద్దిగా తీసుకున్నాను. ఇవేమో డాండలియన్ ఫ్లవర్స్. ఇదిగో డాండలియన్ లీవ్స్ ఇక్కడ ఉన్నాయి చాలాను, కొంచెం ఎక్కువ తెచ్చాను. ఇదేమో ఇది వుడ్ సొరెల్, అదేమో రెగ్యులర్ సొరెల్ అనమాట. కూర పుల్లగా ఉంటుంది, ఇది మామూలుగానే ఉంటుంది. ఇది వేరే అంత టేస్ట్ ఏమి ఉండదు ఇది, కానీ మంచి న్యూట్రిషియస్ అంటారు ఈ ప్లాంటైన్ లీవ్స్. సో ఇవన్నీ వేసి, అంటే పువ్వులు మాత్రం నేను టీ చేస్తాను. ఇవేమో మిక్సీ కడిగేసేసి బాగా శుభ్రం చేసుకుని మిక్సీలో వేసుకుని స్మూతీ లాగా వేసుకుని మేపుల్ సిరప్ వేసుకుని తాగుతాను, చూపిస్తాను.
మీరు ఇవి పిక్ చేసినప్పుడు ఈ కుక్కలున్న ఇండ్లలో కుదరదండి, అంటే అవి ఉచ్చలు అవి వస్తాయి కదా. నాకైతే మా బ్యాక్ యార్డ్లో ఏమీ లేవు. నేను నాకు తెలుసు నా నా బ్యాక్ యార్డ్లో ఏ పెస్టిసైడ్స్ లేవు, కుక్కలు లేవు అని తెలుసు కాబట్టి నేను నా బ్యాక్ యార్డ్లోనే పిక్ చేసుకున్నాను. ఇదిగోండి, కావాల్సిన ఆకులన్నీ తీసి కడుగుతున్నాను. ఇలా చిల్లులో ఏంటిది క్యాలెండర్ అంటారు, చిల్లు చిల్లుల దాంట్లో వేసుకోవచ్చు, కానీ చివర్లో వేయండి. మొదట్లో మాత్రం ఇలా బౌల్లోనే వేసి ఎక్కువ నీళ్ళు వేసి తీసేస్తే మట్టి బాగా వస్తుంది అనమాట. నాకైతే అలా ఇది దీంట్లో క్లీన్ చేస్తే అంత క్లీన్, దీంట్లో ఇలా నీళ్లు పోసేసేసి ఇలా క్లీన్ చేస్తుంటే అది క్లీన్ అనిపించదు నాకు. ఇలాగ బౌల్లో నీళ్ళల్లో వేసి పై పైన ఇలా తీసి రెండు మూడు సార్లుగా కడిగి ఆ చివర్లో మాత్రం ఇది చిల్లులు ఉన్నది, కన్నాలు ఉన్నది కాలెండర్ వాడతా అనమాట. మొదట్లో మాత్రం ఇలాగే కడగాలి. సో పువ్వులు కూడా ఇలాగ నీళ్ళల్లో నానబెట్టాను కాసేపు, ఏమన్నా చిన్న చిన్న బగ్స్ అవి ఉంటే బయటకు వచ్చేస్తాయని. తర్వాత మిగిలిందంతా కూడా కాంపోస్ట్కి వెళ్తుంది. ఇలా కాంపోస్ట్ బకెట్లో వేసి ఉంచుకున్నాను. కొంచెం నీళ్ళు కూడా అది తీసుకెళ్ళి నాకు బ్యాక్ యార్డ్లో కాంపోస్ట్లో వేసేస్తాను అనమాట. ఇదిగోండి, నాది సుమిత్ పాతదే అనమాట యూనిట్. దాంట్లోనే అది ఈ కంటైనర్లో చేస్తున్నాను. ఇది ఇలాగ కొంచెం సిజర్స్ పెట్టి కట్ చేసేస్తాను అనమాట, మరి లోపలికి వెళ్ళడానికి. అప్పుడు మూత పెట్టేసి మిక్సీ చేస్తాను. ఇదిగోండి, ఇది పూర్తి అయిపోయింది, చేసేసాను. ఈ కప్పులో వేసుకుంటాను. అంటే ఈ మేపుల్ సిరప్ ఒక స్పూన్ అంతా వేసుకుంటాను. ఇది అంతా తాగనమాట. ఫస్ట్ రోజు అయితే ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు, అంటే మన ఇండియాలో టీ కప్ ఉంటుంది చూసారా, ఆ సైజు వేసుకుంటాను అనమాట. అంత చా అంతకంటే ఇంకా తక్కువే. తర్వాత రెండో రోజు మూడో రోజు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మరీ మరీ ఎక్కువ తినకూడదు. అతి సర్వత్రా వర్జయేత్, ఏది ఓవర్గా చేయమాకండి. మీకు ఈ ఆకులు అవిను కరెక్ట్గా తెలియకపోతే తినకండి. You should not pick wild plants if you don't know what they are. బాగా తెలిస్తేనే నేర్చుకుని ముందు ఏదేదో లోకల్ వాళ్ళని అడిగి తెలుసుకుని అప్పుడు మీరు ప్రయత్నం చేయండి. కానీ దీనివల్ల నాకు ఎంత ఆరోగ్యం అంటే నేను ఒక్క కాల్షియం ట్యాబ్లెట్ వేసుకోను, ఏ వైటమిన్ కానీ ఏం వేసుకోను, శుభ్రంగా దిట్టంగా ఉన్నాను. డాక్టర్ల దగ్గరికి వెళ్ళను, అస్సలు ఏ టెస్ట్ చేయించుకోను, నా కొలెస్ట్రాల్ నాకు తెలీదు. కానీ ఎంత ఆరోగ్యంగా ఉంటానంటే పదకొండు మైళ్ళు హైకింగ్ పట్టమని వెళ్ళొచ్చేస్తాను. సో ఇది తీసుకుంటున్నాను. అంటే స్ప్రింగ్లోనే తీసుకుంటాను, మళ్ళీ దాన్ని ఫ్రీజ్ చేసి డీప్ ఫ్రీజ్లో పెట్టి మళ్ళీ తీసుకొని అలా ఏం చేయను.
యా, ఎప్పుడు వీలైతే అప్పుడు, అంటే స్ప్రింగ్ టైంలోనే ఒక నాలుగైదు సార్లు, మేబీ వారానికి రెండు సార్లు, మూడు సార్లు అలాగా అనమాట. ఒక ఏప్రిల్, మే ఆ నెలల్లో తీసుకుంటాను. మళ్ళీ జూన్ నుంచి వేరే వస్తాయి, అవి వేరే తింటాను అనమాట. అన్ని గార్డెన్లోవే తింటాను. సో మీరు నా సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ నచ్చితే మీరు దయచేసి లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇవేమో నేను కొంచెం క్లీన్ అయ్యాక ఇంకోసారి శుభ్రం చేసుకుని హాట్ హాట్ వాటర్లో, అంటే బాగా మరిగే నీళ్ళల్లో వేసి ఆ ఎక్స్ట్రాక్ట్ని టీలా అంటారు అన్నమాట, టీలో వేసుకుని దాంట్లో కొంచెం పంచదార కానీ తేనె కానీ ఆ మేపుల్ సిరప్ కానీ వేసుకుని తాగుతాను అనమాట. అది కూడా ఇదైతే ప్రతిరోజు చేసినా పర్లేదు, కానీ తెలియాలి ఏ పువ్వులు వేసుకుంటున్నాను. డాండెలియన్ is perfectly safe అనమాట. సో ఇదిగోండి, నేను ఈ కప్పులో కొంచెం నీళ్ళు ఎక్కువ వేసి మేపుల్ సిరప్ వేసుకున్నాను, దీంట్లోను కలుపుకుని తాగుతాను. ఇంతకంటే ఎక్కువ తాగను, చిన్న తక్కువ మాట తాగుతాను. ఇదేమో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మీకు మేపుల్ సిరప్ లేకపోతే హనీ వేసుకోవచ్చు, అంటే తేనె వేసుకోవచ్చు, ఏదన్నా వేసుకోవచ్చు. ఇది ఒక వారం రోజుల దాకా ఉంటుందండి, అంటే నాలుగు రోజులు ఐదు రోజుల కంటే ఎక్కువ ఉండదు. మూడు నాలుగు రోజులు తర్వాత కొంచెం నల్లగా అవుతుంది. మూడు నాలుగు రోజుల్లో పూర్తి చేయగలగాలి, లేకపోతే పడేస్తాను అనమాట. కొత్తదన్నా చేసుకుంటాను కానీ పాతది తినను. మీరు తాటి బెల్లం వేసుకోవచ్చు, రెగ్యులర్ బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే తేనె తేనె వేసుకోవచ్చు, ఏదో ఒకటి వేసుకుని కొంచెం తీగ ఉంటుంది, పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. దాంట్లో పులుపు పడుతుంది అనమాట, పులుపు స్వీటు అన్నీ కలిసేటట్టుకి చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, దీంట్లో హాట్ వాటర్ వేసి ట్వంటీ మినిట్స్ అయింది, చాలా వేడిగా ఉందన్నమాట. దాన్ని ఇలా స్ట్రెయిన్ చేశాను. ఇదేమో మేపుల్ సిరప్ ఒక స్పూను వేసుకుని టీ తాగుతాను అనమాట. This is tea, చాలా రుచిగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి మంచిది. డాండెలియన్ టీ అనమాట, ఫ్లవర్ టీ, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Have a great day.